Question number 1. రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టకపోవటానికి కారణం? ఏ. ఫైబ్రిన్ లేకపోవడం, బి. ఫైబ్రినోజన్ ఉండటం, సి క్లోజింగ్ బ్రాకెట్ Ca+2 ఉండటం, డి. థ్రాంబోప్లాస్టిన్ లేకపోవడం. Question number 2. ప్రపంచంలో మొదటి గుండె మార్పిడి ఆపరేషన్ నిర్వహించింది ఎవరు? Deputy EO 2008, 2015. A. Donald Bernard, B. Venugopal, C closing bracket Christian Bernard, D. Bhaskar Rao. Question number 3. మానవుడి జీర్ణాశయంలో ఉత్పత్తి అయ్యే ఆమ్లం? ఏ. ఎసిటిక్ ఆమ్లం, బి. హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సి క్లోజింగ్ బ్రాకెట్ ఫార్మిక్ ఆమ్లం, డి. నైట్రిక్ ఆమ్లం. క్వశ్చన్ నంబర్ 4. రక్తంలోని ప్రతిజనకం అనేది? సివిల్స్ 2001. ఏ. హానికర బ్యాక్టీరియాలను నిర్మూలిస్తుంది, బి. విషానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది, సి. శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, డి. యాంటీబాడీల ఏర్పాటులో కీలక పాత్ర. క్వశ్చన్ నంబర్ 5. శిశువు పితృత్వాన్ని నిర్ధారించడానికి ఉపయోగించే పరీక్ష? Civils 2010, group 2, 2018. A. Amniocentesis, B. DNA finger printing, C. జన్యు సైక్లింగ్, డి. ఏదీ కాదు.